నమస్తే అండి, నా పేరు జగన్ గౌడ్. మాది నల్గొండ డిస్టిక్, వేముల వీరేశం గారి కాన్స్టిట్యున్సీ. ఒకటి, ఈరోజు సోషల్ మీడియాలో ఎవ్వడు పడితే వాడు, ఎవ్వతి పడితే అది అడ్డమైంది అడ్డమైన నా కొడుకులు సీఎం గారి గురించి, రేవంత్ రెడ్డి గారి గురించి అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. ఇది హైడ్రా గురించి. అరే దొంగ నా కొడుకులారా, దొంగ ముండలారా, ఒకటి మీరు ఇల్లు కట్టేటప్పుడు మీకు తెలియదానే తెలియదారా మీకు? ఇల్లు కట్టుకునేటప్పుడు ఎవనికి లంచం ఇచ్చి కడుతున్నావు, ఎక్కడ ఉంది ప్లాటు, ఏడ కడుతున్నావు తెలియదారా నీకు? లంచం ఇచ్చేటప్పుడు తెలియదారా నీకు? నువ్వు నువ్వు చేసే తప్పని తెలియదారా నీకు? ఆఫీసర్ అంటే బుద్ధి లేనివాడు, గడ్డి లేనివాడు, వాడు తీసుకుంటాడు, లంచం తీసుకుంటాడు. వాడిని ఏం పోతున్నా లంచం తీసుకొని బయటపడతాడు. రేపు పొద్దుగాల తరతరాల బతికేది నువ్వురా. నువ్వు వానికి లంచం ఇస్తూ ఇల్లు కట్టుకున్నావు ఇలా. ఆ రోజు తెలియదారా నీకు? నాకు అన్ని పర్మిషన్లు ఉన్నాయి, లొటపీస్తున్నాయి అంటే పర్మిషన్లు వస్తే ఎందుకు రావు? గవర్నమెంట్ వాళ్ళు లంచం తీసుకున్న కొడుకులు తీసుకున్నారు, నీకు ఇచ్చారు, పర్మిషన్ ఇచ్చారు దొంగ నా కొడుకులు. ఇలా ఎవర్రా బా ఎవడరా ఇలా బాధుడు అయింది? నువ్వే కదా బాధ్యుని అయినావు, నువ్వు బాధ్యుడు అయినావు బరాబరు. ఇన్ని రోజులు ఎవడు ఎవరు ఇన్ని రోజులు సీఎం అలా ఇలాంటి సీఎం రాలే. ఇవాళ సీఎం డైనామిక్ లీడర్ టైగర్, అలాంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇలా వచ్చిండు. వచ్చి ఒక ఒక థాట్ అనేది ఆలోచన చేసిండు. ఏంది? ముందు తరాలు, భవిష్యత్తు, ఒక మన నగరాలు, మన రాష్ట్రం బాగుండాలని చెప్పి ఒక హైడ్రాని తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఒక మంచి పనికి పునాది, ఒక మంచి పని చేస్తున్నాడు ఈరోజు. దానికి మద్దతు ఇచ్చేది పోయి ఈ పిచ్చి నా కొడుకులు, బీఆర్ఎస్ నా కొడుకులా, మరి ఏ నా కొడుకులో ఒకరికొకరిని సోషల్ మీడియాలలో మాట్లాడించి అడ్డమైన బూతులు, అడ్డమైన మాటలు మాట్లాడిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి మా పిల్లల పాపం తెలుస్తుంది, అద్దాలు తిరుగుతుంది. మీ పిల్లలు కాదమ్మా, మీ యొక్క కుటుంబం, రాష్ట్రం మొత్తం కాపాడుతున్నాడు సీఎం గారు, తెలుసా? రాష్ట్రం మొత్తాన్ని కాపాడుతున్నాడు. మీరు ఒక మీ ఒక కుటుంబం అనుకుంటారు కానీ మీ కుటుంబం ఆలోచిస్తున్నాం, మీ మీ రాష్ట్రం మొత్తం కాపాడుతున్నాడు. అది మీరు ఆలోచించట్లేదు. ఆలోచించకుండా ఎవడో చెప్పిన నా కొడుకుల మాటలు విని అడ్డగోలిగా ఏదో శాపనార్థాలు ఏదో పెడుతున్నారు. పెట్టండి, ఏమవుతుంది? ఏమవుతుంది? అదే శాపన పెట్టుకొని రాయి రాయి పెట్టుకొని రేపు ఇసుక కట్టి రేపు ఇల్లు కడతాడు. అట్లాంటిది, అట్లాంటి మా సీఎం, అట్లాంటి మా ప్రభుత్వం ఇవాళ ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ మంచి పని చేస్తున్నాడు ఇలా సీఎం గారు. అది మీ సపోర్టు. మీ ఒక్క ఇల్లు కలితే ఒక ఒక లక్ష మంది బాగుపడతారు. ఒక్క ఒక్క ఇల్లు వల్ల ఒక లక్ష మంది బాగుపడతారు, బాగుంటారు ముందు తరాలు. అది ఆలోచనతోనే ముందుకెళ్ళండి మా సీఎం గారు. మా సీఎం గారికి హైదరాబాద్.